జై శ్రీమన్నారాయణ. అందరికీ శుక్రవారము లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. శ్రావణ మాసం శుక్రవారము ఒక్కొక్క వారం ఒక్కొక్క అలంకరణ చేసుకుంటున్నానండి. నాకు ఇలా చేసుకోవడం ఇష్టం. అందరూ జై మాతాకి జై, బోలో లక్ష్మీ మాతాకి జై అనుకోండి. ఇలా అమ్మవారు ధనలక్ష్మి రూపేణ. అమ్మవారు ధనలక్ష్మి, శ్రీలక్ష్మి, కనకమహాలక్ష్మి, ఎన్ని పేర్లో కదండి. అష్టలక్ష్ములు అమ్మవారు కొలువై ఉన్నారు. ఇలా అమ్మవారిని నేను శుక్రవారం అలంకరించుకున్నానండి. ఇలా నవరత్నాలు. అమ్మవారు స్వామివారి వక్షస్థలంలోనే ఉంది కదండి. మరి అమ్మవారు ఉండే స్థలాలు తెలుసు కదా. ఓన్లీ లక్ష్మి అంటే డబ్బే కాదండి, చాలా ప్లేస్లలో అమ్మవారు కొలువై ఉంటారు. దీపంలో దీపలక్ష్మి, ఇలా గజలక్ష్మి, ఏనుగు కుంభస్థలం అంటారు కదా, అలా ఏనుగులలో కూడా లక్ష్మి ఉంటారు. ఆవులో పృష్ఠభాగంలో ఉంటారు అమ్మవారు. ఇది తులసి, తులసిలో కూడా అమ్మవారే దీపలక్ష్మి. అమ్మవారు వీటన్నిటిలో కొలువై ఉంటారండి. అంతేకాకుండా ఇలా అమ్మవారు కుంకుమ, పసుపు, అక్షింతలు, పువ్వులు పువ్వులు గాజులు, పాలు, పెరుగు, ఉప్పు, అద్దము, బిల్వపత్రాలు, బంగారము, ఇది గోరింటాకు గోరింటాకు ముత్యాలు, పసుపు, కుంకుమ, పండ్లు, గవ్వలు, గోమతి చక్రాలలో కూడా ఉంటుంది కదండి. పసుపు, కుంకుమ, అక్షతలు. ఇలా అమ్మవారు అంటే ఓన్లీ డబ్బే కాదండి, ప్రతి చోట అమ్మవారు ఉంటారు. ఇలా వీటన్నిటినీ మనం పవిత్ర ద్రవ్యాలుగా భావించి వీటిని మనం చాలా కొలుచుకోవాలండి. వీటిని ఎప్పుడూ తూలనాడొద్దు, అంటే పొరపాటున కూడా మనం తిట్టకూడదు. ఇంకొకటి ఏంటంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ సాయంత్రం పూట మన ఇంట్లో నుంచి పాలు, పెరుగు ఎవ్వరికి బయటకు ఇవ్వకూడదండి. ఈ విషయం తెలుసు కదా, నేను గుర్తు చేస్తున్నాను అంతే. ఉప్పు కూడా మనము శుక్రవారం మంగళవారం తెచ్చుకుంటే లక్ష్మీప్రదం అండి.
మరి ఈ లక్ష్మీదేవి డెకరేషన్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. మరి సాయంత్రం అయింది కదా, శుక్రవారము అమ్మవారికి రమ్మని ఆహ్వానించుకుంటూ హారతి పాడుకుందామా మరి.
సాయంకాల సమయములో వచ్చును తల్లి మహాలక్ష్మి, ఇత్తుము తల్లి హారతులు, ఇత్తుము తల్లి హారతులు. మెడలో ఎన్నో హారాలు, సిగలో ఎన్నో పువ్వులతో నవ్వుతూ వచ్చును మా తల్లి, మము కరుణింపవే మా లక్ష్మి. సిరులను ఇచ్చే శ్రీలక్ష్మి, ధనములనిచ్చే ధనలక్ష్మి, సంతానమిచ్చే సంతానలక్ష్మి, సౌభాగ్యమిచ్చే సౌభాగ్యలక్ష్మి. రావమ్మ ఇక రావమ్మ, మము కరుణింపగ రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, ఇత్తుము తల్లి హారతులు, ఇత్తుము తల్లి హారతులు.
జై బోలో లక్ష్మీ మాతాకి జై. జై శ్రీమన్నారాయణ.